Welcome to VJ Sarees Collection. చూడండి, మరో మంచి శారీస్ అండి. చందేరి సిల్క్ జాందాని డిజైన్ అయితే వచ్చేస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది చూడండి సిస్టర్. ఒక్కసారి శారీ అయితే ఓపెన్ చేసి చూపించేస్తున్నా చూడండి. చాలా బాగుందండి శారీ అయితే, ఎక్సలెంట్గా ఉందండి. చూడండి, మనకు శారీ అయితే ఇలా వచ్చేస్తుంది. చూడండి సిస్టర్, చందేరి సిల్క్ అండి, చాలా బాగుంది. చూడండి, శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది, మీనా డిజైన్తో జాందాని డిజైన్. చూడండి సిస్టర్, చాలా బాగుందండి. మనకు బార్డర్ లెస్గా ఇలా అయితే కింద పైన కూడా ఇలానే వచ్చేస్తుందండి బార్డర్ అయితే. శారీ మొత్తం కూడా ఇలా బుట్టాస్ అయితే వచ్చేస్తుందండి, ఫ్లవర్ లీఫీ డిజైన్ లాగా వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే చూడండి, ఇలా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఎవరికి నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి సిస్టర్. చాలా బాగుంది. కలర్స్ అయితే చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. చాలా చాలా బాగుంది. Only 1500 free shipping అండి. Only 5 colours available, 1500 free shipping. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకుని, ఓన్లీ 5 కలర్స్ అవైలబుల్. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకుని. ఒక్కసారి చూడండి, ఇదైతే మనకి ఈ థ్రెడ్ చూస్తేనే తెలుస్తుందండి. ఇదైతే పట్టు శారీస్కి వచ్చే థ్రెడ్ అండి. చాలా బాగుంటుంది సిస్టర్. ఓకే, మరి మరొక కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇప్పుడు మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇదైతే మనం రీస్టాక్ చేయించాను. శారీస్ అయితే చాలా బాగున్నాయి సిస్టర్. చూడండి, శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఫస్ట్ టైం తెచ్చినవన్నీ కూడా సోల్డ్ అవుట్ అండి. ఎక్సలెంట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. మనకు కలంకారీ అయితే వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలానే ఉంటుంది చూడండి. బార్డర్ అయితే చిన్నగా వచ్చేస్తుందండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది శారీ కూడా. చూడండి, మనకు బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది సిస్టర్. కాంట్రాస్ట్ వచ్చేస్తుందండి బ్లౌజ్ అయితే. పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుంది. ఎవరికి నచ్చినా తొందరగా స్క్రీన్ షాట్ అండి. జస్ట్ 800 free shipping. చాలా చాలా బాగుంది sister. Maheshwari silk fabric, just 800 free shipping. ఎవరికి నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది సిస్టర్ శారీలో అయితే. చూడండి, కలర్స్ అయితే చూపిస్తున్నా. ఎవరికి ఏది నచ్చినా screen shot, just 800 free shipping. ప్రతి ఒక్క శారీకి కూడా కింద ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ అయితే బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. తొందరగా screen shot, just 800 free shipping. చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్క కలర్ కూడా చాలా బాగుంటుంది. రీస్టాక్ చేయించిన శారీస్ అండి. తొందరగా స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే 800 free shipping. Thank you for watching. Bye అండి.